మరి ముఖ్యంగా ఈరోజు సాయంత్రం మీకు తెలియజేయాల్సింది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఇప్పుడు పొలాలంతా కొంచెం మొక్కజొన్నలకు కానీ లేకుంటే ఇంకా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పంట పొలాల కోసం మందులు చల్లుతున్నారు. మొక్కజొన్న కోసమని బిళ్ళ లాంటివి, టాబ్లెట్స్ లాంటివి వాడుతున్నారు, అవన్నీ చల్లుతున్నారు. వాటి చల్లడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువగా ఆ వాసన పీల్చడం వల్ల కళ్ళు తిరగడం కానీ, వాంతులు అవడం కానీ, కళ్ళు తిరిగి పడిపోవడం కానీ, కడుపు నొప్పి రావడం కానీ, ఎక్కువ స్పృహ కోల్పోయి చాలా సివియర్గా అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ కేసెస్ని మనం ముఖ్యంగా నిన్న ఈ రోజులే మనం ఎక్కువ గమనించుకుంటే మన అవుకు సామాజిక ఆరోగ్య కేంద్రానికి దాదాపు నిన్న ఒక్క రోజు మాత్రమే 7 కేసులుగా మనం అడ్మిషన్ అవ్వడం జరిగింది. వాటికి కావాల్సిన ట్రీట్మెంట్ కూడా ఇక్కడే తీసుకోవడం జరిగింది. దీని అన్నిటికీ ముఖ్యంగా మూల కారణం ఏంటంటే రైతులు ఎవరైతే ఉన్నారో ఈ పొలాలకి బిళ్ళలు చల్లడం వెళ్ళినప్పుడు, ఈ పిచికారీ చేయడానికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు సరిగ్గా కావాల్సిన ప్రొటెక్షన్ తీసుకోకుండా, అంటే చేతులకి గ్లౌజులు కానీ, ముక్కుకి మాస్కులు కానీ, ముక్కుకు మూతికి కవర్ చేసుకోవడానికి మాస్కులు ఇవన్నీ వాడకుండా ఈ ఏవైతే పిచికారీ చేసేటప్పుడు ఆ వాసనలు పీల్చడం వల్ల ఏమవుతుంది అంటే ఎక్కువగా వాంతులు రావడం, కళ్ళు తిరిగి పడిపోవడం, ఇట్లా ప్రాణాపాయ స్థితికి వస్తున్నారు. నిన్న ఒక్కరోజు మాత్రమే మనకు మన ఆవుకు సామాజిక ఆసుపత్రికి 7 మంది వచ్చారు, జాయిన్ అయ్యారు, అడ్మిషన్ అయినారు. నిన్న 7 మంది, ఇవాళ మాకు 4 కేసులు అడ్మిషన్ రావడం జరిగింది. దీనికోసం జనాలు కానీ, రైతులు కానీ, ఒకవేళ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఇప్పుడు పలానా రోజు పొద్దున్నే 4 గంటలకు 5 గంటలకు మీరు పిచికారి చేయడానికి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు మీకు మీ సొంతంగా ఏం చేయాలి అంటే చేతులకు గ్లౌజులు, మాస్కులు, కాళ్ళకు ప్రొటెక్షన్ లాగా ఇంత కొంచెం పాదాలు కవర్ అయ్యేటట్లా కొంచెం చూసుకుంటే అవి మంచిదవుతుంది. వన్స్ మీరు పిచికారి చేసిన తర్వాత ఆ గ్లౌజులన్నీ తీసి అక్కడే పడేసి గొయ్యి తీసి లోపల పాతి పెట్టడం కానీ అలా చేయాలి. చేసిన తర్వాత వెంటనే చేతులు శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. చేతులు మాస్కులు తీసేసి శరీరం భాగాల మీద, ముఖం మీద ఎక్కడా కానీ మనం చేయి పెట్టకూడదు. పెట్టిన తర్వాత అట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనంతకు మనమే ఆ పాయిజన్ని మనం శరీరానికి అంటించుకున్న వాళ్ళం అవుతాము. దానివల్ల ఇంకా ఎక్కువ సివియారిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే వెంటనే ఏదైనా వస్తువులు ముట్టేటప్పుడు కానీ, తినడానికి వెళ్ళినప్పుడు కానీ వెంటనే ఈ పిచికారి చేసిన వెంటనే చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఏంటంటే వెంటనే మొత్తం స్నానం చేసి మన అప్పుడు పిచికారి చేసినప్పుడు వేసుకున్న దుస్తుల్ని తీసేసి పక్కన వేసేయాలి. వెంటనే దాన్ని ఉతకడానికి ఏమైతుందంటే మనకి ఈ క్లైమేట్ అంతా చల్లగా అయిపోవడము, తర్వాత ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు నిలబడ్డము, ఇవన్నీ జరుగుతున్నాయి.
ఈ అది మనం ఇంటికి వెళ్ళినప్పుడు, మరి ముఖ్యంగా ఇంట్లో చిన్నపిల్లలు కానీ, గర్భవతులు కానీ, ఇంట్లో వాళ్ళు ముసలి వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నప్పుడు, మనం ఇంటికి వెళ్ళినప్పుడు మన బట్టల ద్వారా వచ్చే వాసన ద్వారా వాళ్ళు కూడా అఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
మనకి ఈ మధ్య వర్షాలు బాగానే పడుతున్నాయి కాబట్టి నీటి నిల్వలైతే ఎక్కువగా చూస్తున్నాము. మన ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో కూడా మనము కొన్ని కుండలు, పగిలిపోయిన కుండలు కానీ, తొట్లు కానీ, లేకపోతే టెంకాయ చెట్లు కానీ, టెంకాయలు కానీ, తాగేసిన టెంకాయలు అవన్నీ ఉండడం వల్ల ఈ వర్షం నీళ్ళంతా ఈ వీటిలలో అట్లే చాలా రోజుల పాటు స్టాగ్నెట్ అయి ఉండి అలానే ఉండడం వల్ల దోమలు, ఫీమేల్ అనాఫిలస్ కానీ, ఏడిస్ ఈజిప్టే కానీ, క్యూలెక్స్ కానీ, ఇట్లా మస్కిటోస్, ఇవి దోమలు ఇవన్నీ కలిసి అక్కడ గుడ్లు పెట్టి వాటి సంతతిని పెంచుతున్నాయి.
కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిన వెంటనే మనం బట్టలు తీసేసి వెంటనే స్నానం చేసి తర్వాత ఇంటి లోపలికి వెళ్ళేటట్లు చూసుకోవాలని మనం మనం చేయడం జరుగుతుంది.
అందువల్ల మనకు మన ఆసుపత్రికి దాదాపు రోజుకి రోజుకి ఒక 30 నుంచి 35 కేసెస్ వస్తున్నాయి. 35 జ్వరాలని, మలేరియా అని అయితే ఏం లేదు, కానీ మనం దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకుంటున్నాం కాబట్టి పర్వాలేదు. కానీ సీజనల్గా వచ్చే ఎంటరిక్ ఫీవర్, టైఫాయిడ్ ఫీవర్స్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. రోజుకి 30 నుంచి 40 మంది వస్తున్నారు మన దగ్గరికి. 10 మంది దాకా రోజు అడ్మిట్ అవుతున్నారు. సో వీటన్నిటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలంటే మన ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో నీటు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. తర్వాత మన గవర్నమెంట్ ప్రతి శుక్రవారం డ్రై డే ఫ్రైడే అనే కార్యక్రమం కూడా చేస్తున్నారు. సో ఆయాలు కానీ ఏఎన్ఎంలు కానీ ఎప్పుడన్నా అట్లా నీళ్లు నిల్వ ఉన్న చోట మనకు పొడి చల్లడానికి వచ్చినప్పుడు లేదు అట్లా చేయకండి అని చెప్పకుండా మనమంతకు మనం వాళ్ళకి సహకరించి గవర్నమెంట్ కూడా తోడ్పడి మన నుంచి మన కుటుంబాన్ని, తర్వాత మన సామాజిక వర్గమైన అవుకు ప్రజలకు కానీ మన చుట్టుపక్కల వాళ్ళకు కానీ మనం హాని చేయకుండా మనల్ని మనం కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.